M NEWS కి స్వాగతం. అర్తమూరు గ్రామంలో స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రత, ప్రజా ఆరోగ్యంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు మానవహారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి మాట్లాడుతూ, మీ పరిసరాలతో పాటు మీ నివాస ప్రాంతాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే మీతో పాటు మీ పక్కవారి ఆరోగ్యం కూడా బాగుంటుందన్నారు. స్వచ్ఛ భారత్ లక్ష్యంగా మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని, అందులో ప్రజలు కూడా భాగస్వాములు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో తాపేశ్వరం సొసైటీ మాజీ అధ్యక్షులు పడాల రామకృష్ణారెడ్డి, అర్తమూరు గ్రామ ఉప సర్పంచ్ కర్రీ జంబయ్య, వార్డు సభ్యులు తేతల వెంకటరెడ్డి, కాకర శ్రీనివాసరావు, జిల్లా చంద్రారెడ్డి, గ్రామ పెద్దలు తాడి శేషారెడ్డి, జిల్లా ఆదిరెడ్డి, పంచాయతీ కార్యదర్శి అనిల్ కుమార్, రెవెన్యూ అధికారి నాగేశ్వరరావు, సచివాలయ సిబ్బంది, డ్వాక్రా మహిళలు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మారిపోయి గత 5 సంవత్సరాలు కూడా దీని మీద అంటే కేంద్రం పైనుంచి ఒత్తిడి చేస్తుంది కాబట్టి ఏదో మీటింగ్ పెట్టి మరి చేశారు తప్ప మొత్తం అంతా కూడా దోసేసుకోవడానికే దీన్ని కూడా మరి మన గ్రామంలో దోసేశారు. ఎలాగంటే రిక్షాలు ఇంటింటికి తిరుగుతున్నా తడి చెత్త పొడి చెత్త సేకరిస్తున్నారని చెప్పి ఒక 6 పేర్లు పంచాయతీ బోర్డు రిక్షాలు పెట్టుకుని ఆ ఫోటోలు పొద్దునే అప్లోడ్ చేసేసుకుని మరి ఆ రకంగా మొత్తం ఇందులో డబ్బంతా కూడా కార్యకర్తలకి దోసేసుకోవడం జరిగింది. మరి తర్వాత మన అనిల్ గారు సెక్రటరీగా వచ్చారు. దగ్గర దగ్గర సుమారు ఆ సంవత్సరంగా వస్తుంది. ఆయన వచ్చిన కాడి నుంచి అటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. కానీ మరి ఆయన గతంలో ఎలగతోడులో పనిచేశాడు. ఆయన చాలా చక్కగా ఆయన నిజంగా ఎలగతోడులో మరి అప్పుడు అక్కడ సర్పంచ్ గారు ఈయన చాలా ఇదిగా పనిచేసి నాకే ముచ్చటేసుకొచ్చేది. ఎందుకంటే నేను ఈ కార్యక్రమాలకు నన్ను గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉంటూ నన్ను పిలుస్తూ మరి నేను కూడా అందులో పాల్గొనేవాడిని. చాలాసార్లు చూశాను, నేను చాలా దగ్గరగా చూశాను. మరి మన గ్రామంలో కూడా చాలా మట్టుకి అన్నీ చేసుకుంటూ రావడం జరిగింది. కానీ మనకంటే బాగా చేశాడు ఆయన అక్కడ. ఎందుకంటే అది మనం చేసిన దాన్ని మనం చేసినట్టుగా చెప్పాలి. మరి అదే రకంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే ఆయనకి నేను అదే పీఠం ఇచ్చాను. ఏమంటే ఎప్పుడో ప్రభుత్వం చెప్పుద్దేమో అని ఉండకండి, మీ ఇష్టం, మీరు ఏం చేద్దారనుకుంటే చేయండి, నా సపోర్ట్ మీకు ఉంటుంది. ఎందుకంటే మనం చెత్తని దాన్ని మనం మంచి కార్యక్రమానికి ఉపయోగించుకోవచ్చు. రెండోది చెత్త లేకుండా ఉంటే తెగుళ్ళు రావు, పరిశుభ్రాలు శుభ్రంగా ఉంటాయి. ఇప్పుడు ఎవరంటే మనం మనుషులు ఎప్పుడు కూడా ఆఫీసులు గత ప్రభుత్వంలో వెళ్ళే పని చేసి సింగపూర్ వెళ్ళామనుకో, సపోజు చిన్న చిన్న ఉమ్ము కూడా రోడ్డు మీద పోయాం, దాని పక్కనే పోతారు. ఎవరైనా సిగరెట్ కాల్చాలనుకుంటే అది ఆగి అక్కడ నుంచి కాల్చుకుని వెళ్ళాలి. మరి అటువంటి సిచ్యువేషన్. అక్కడికి వెళ్ళి మేము అందరం వెళ్ళాం, చాలాసార్లు వెళ్ళాను, 2-3 సార్లు వెళ్ళాను నేను. మరి అక్కడికి వెళ్ళబోతాం, మనం కూడా అదే పద్ధతి పాటిస్తాం. మనం ఎక్కడా కూడా ఏది కూడా చింపి బయట పాడేయటం కానీ, తిన్నది పక్కన పాడేయటం కానీ, కారులో వెళ్తుంటే కారు లోపలే పెట్టుకుంటాం. పెట్టుకుని ఎక్కడైతే డస్ట్బిన్ ఉందో అక్కడికి వెళ్ళి మనం వేయటం జరుగుతూ ఉంటుంది. అంటే మా ఇదే మనుషులు ఇక్కడ ఉంటా, ఇక్కడ ఉంటే ఇదే నేను ఇక్కడ ఉంటే గమ్మున తీసి ఇంటికాడ ఉంటే అలా పక్కన పాడేస్తాం. అంటే మన మైండ్ సెట్, మన మైండ్ సెట్ని పాలించేవాడు కరెక్ట్గా ఉంటే మనమే మారుతాం. మనం ఎక్కడి నుంచో కొత్తగా పుట్టుకురావాల్సిన పద్ధతి లేదు. మరి మనం అందరం కూడా ఇది పరిసరాలు పరిశుభ్రతగా ఉండాలని చెప్పి మరి ఆ రోజున మీకు స్కూల్ పిల్లలకి అయితే ప్రతి క్లాసులోనూ డస్ట్బిన్లు ఉండి మరి ఎప్పుడు చాలా చక్కగా చాలా అందంగా మరి తీర్చిదిద్దేవారు. మరి గ్రామంలో కూడా చాలా చక్కగా చేసేవారు. మరి అదే రకంగా మీరు పాటిస్తూ మరి ఇది ఏదైతే ఈ చెత్త నుంచి సంపద సృష్టించే కేంద్రం ఉందో మీరు తడి చెత్త పొడి చెత్త ఇడిగా ఇచ్చి మరి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. మరి గతం కంటే కూడా ప్రభుత్వాలు మరి మా కేంద్ర ప్రభుత్వం చాలాసార్లు పంచాయతీ ఎలక్షన్లో కానీ ఎలక్షన్లో చెప్పేవాడిని, మీకు ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం పంచాయతీలని బలోపేతం చేయాలని చెప్పి ఖర్చుల కోసం మరి ఎంతో డబ్బు మనకి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి దగ్గర దగ్గర రామారామి ఈరోజు నేను పంచాయతీలో 95లో సర్పంచ్గా ఉప సర్పంచ్గా ఉన్న టైంలో చూసుకుంటే అప్పుడు 2 లక్షలు వచ్చింది. 1,50,000 నుంచి 2 లక్షల నుంచి స్టార్ట్ అయింది. ఇవాళ 40 లక్షల దాకా వస్తుంది మన గ్రామంలో. కానీ గత 5 సంవత్సరాల్లోనే దగ్గర దగ్గర 40-50 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి కట్టుకుపోయాడు. మరి అటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఆ పాత బకాయిలు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా తీసుకుని పంచాయతీలు బలోపేతం చేసి మన గ్రామాన్ని మనం డెవలప్ చేసుకోవడం ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ వహించి, అంటే ముందు పరిశుభ్రంగా ఉంటే మనకు ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే మనం ఏ కార్యక్రమాన్ని తీసుకున్నప్పటికీ కూడా మనం చదువులో కానీ ఆటల్లో కానీ దేంట్లో అయినా సరే మనం హెల్తీగా ఉండి ముందుకెళ్తానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి చక్కగా ఇవాళ గ్లోబలైజేషన్ అయింది. ఇవాళ కంప్యూటర్ల వల్ల మరి ఎంతో చక్కగా మనం ముందుకెళ్తా ఉన్నాం. మరి దాంట్లో ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. ఆరోగ్యం ఇవాళ పరిశుభ్రంగా ఉండాలి. మరి ఉంటేనే, ఎందుకంటే క్యాన్సర్లు రకరకాల వ్యాధులు వచ్చేస్తూ ఉన్నాయి. మన శుభ్రత పాటిస్తే చాలా వ్యాధులను కూడా మనం దూరం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇవన్నీ కూడా మరి ముందు చూపుతో మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన పరిసరాల పరిశుభ్రత క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పి తీసుకొస్తా ఆయన ఆహ్వానం చేసేవారు. అప్పుడు ఫస్ట్లో ఆయన తీసుకొచ్చి కార్యాలయాల శుభ్రతని అలాగా మన ఇవన్నీ తీసుకొస్తే ఇవాళ అదే విషయాన్ని, అంటే మన రాష్ట్రం ఎప్పుడు తీసుకొచ్చినా రాష్ట్రంలో తీసుకొచ్చిన మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కార్యక్రమం ఒక 20 ఏళ్ళకో 10 ఏళ్ళకో 25 ఏళ్ళకో మరి ప్రభుత్వం గుర్తించి ముందుకు మనకు కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి తీసుకుని మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.